జై వాసవి. శ్రీ వాసవి కన్యకా దేవి పురాణము ఏకాదశాధ్యాయము. విష్ణువర్ధనరాజు తన పట్టణమునకు మరలిపోయిన తరువాత వైశ్యప్రభువగు కుసుమశ్రేష్ఠియు కులగురువైన భాస్కరాచార్యుడును ధనదార్యాది మంత్రివర్యులు సమావిష్టులై తమ కర్తవ్యమును గురించి చర్చించిరి. అనంతరము భాస్కరాచార్యుడు నా యాజ్ఞకు ప్రత్యుత్తరములను చెప్పక అత్యంతావశ్యకమైన కార్యము కలదు కాన తక్షణమే రావలసినదని తెలుపుచు పత్రములను వ్రాయించి 18 పట్టణములలోనున్న వైశ్యులకెల్లరకును దూతలచే శీఘ్రముగా పంపుడు అని కుసుమశ్రేష్ఠికి చెప్పెను. అంతా గురువాక్యమును విని కుసుమాచార్యుడు అటులనే పంపెను. రాజదూతలు త్వరితముగా బోయి పత్రికలనిచ్చి మరలి వచ్చిరి. 18 పట్టణముల వారును దూతల వచనమును విని పత్రికల యందు వ్రాయబడిన అర్థములను కనుగొని మిక్కిలి ఆశ్చర్యము పొందిరి. తేజోవంతులు పట్టణవాసులనగు సకల వైశ్యులను ఆలోచించి ప్రయాణమై బయలుదేరి పెనుగొండకు చేరిరి. అష్టాదశ పట్టణముల ఆర్యవైశ్య ముఖ్యుల మహాసమావేశము చర్యలు. వారి రాక తెలిపి కుసుమశ్రేష్ఠి సపరివారుడే ఎదురేగి అష్టాదశ పట్టణముల నుండి వచ్చిన వైశ్యవరులను ఆహ్వానించి తోడ్కొని వచ్చెను. వారికి సముచిత వసతి భోజన సౌకర్యములను ఏర్పరిచి సత్కరించెను. ఆ మరుసటి దినమున నగరేశ్వర దేవాలయ ప్రాంగణములో సమస్త వైశ్య నగరముల నుండి విచ్చేసిన 714 గోత్రముల వైశ్య ప్రతినిధులు సమావిష్టులైరి. అంత కుసుమాచార్యుడు గురువున ఆనతిగొని జరిగిన విషయములనంతటినీ సభాసదులకు సవిస్తరముగా తెలియపరచి, ఆత్మీయులారా, ఈ సమస్య పరిష్కారమునకై బాగుగా ఆలోచించి చర్చించి కర్తవ్యమును ప్రబోధింపుడు అని అభ్యర్థించెను. మహారాజు గారి మాటలు విని వైశ్యముఖులందరూ చింతాకుల స్వాంతులైరి. అంత కొందరు నగరస్వాముల సభనుద్దేశించి, సభాసదులారా, విష్ణువర్ధన భూపాలుని తోడి సంబంధము అసంభవమైన విషయము. మనకి సమస్య పురాకృత దుష్కర్మ ఫలితముగా ఏర్పడినది. కోరికల వల్ల గాని ద్రవ్యలోభము వల్ల గాని స్వకుల ధర్మమును విడిచి అధర్మమునకు పాలుపడువారు తప్పక నరకమును పొందగలరు అని పలికిరి. అప్పుడు కొందరు నగరస్వాములు కన్యను రాజునకిచ్చుట అధర్మము కాదు. ఈ వివాహము వలన వైశ్యజాతికి మిక్కిలి మేలు కలగగలదు. మనము దీనికి అంగీకరించని పక్షమున బలవంతుడైన చక్రవర్తితో విరోధము సంభవించగలదు. మన కులమునకు ఆపద కలుగగలదని పలికిరి.
అంత తేజశాలి అయిన మాధవశ్రేష్ఠి మొదలైన నగరస్వాములు నిలచి రాజునకు కన్యకనీయకపోయినచో మనకు ప్రమాదము కలుగునని భయపడనవసరము లేదు. మన వలననే ఈ భూమి, పట్టణములు, దేశము సుభిక్షముగా నిలిచి ఉన్నది. మనతో విరోధము పెట్టుకొని ఏ ప్రభుత్వమైనను ముందునకు కొనసాగజాలదు. దేశ సౌభాగ్య సంపదలకు ప్రధాన ఆధారములైన కృషి, గోరక్షణ, వాణిజ్యములను నిర్వహించు వైశ్యులను నిర్లక్ష్యము చేసిన ఏ ప్రభుత్వమైనను అంతరించిపోక తప్పదు. మనమెందుకు భయపడవలెను? అదీనుగాక పరాశర స్మృతిని అనుసరించి ఈ కలియుగమున వర్ణాంతర వివాహములు నిషిద్ధములు కదా అని ఆవేశపూరితులై పలికిరి. అంత కులగురువైన భాస్కరాచార్యుడు నిలిచి, సభాసదులారా, వర్ణాంతర వివాహము ధర్మబద్ధమా లేక విరుద్ధమా అనునది ఇప్పుడు మన సమస్య కాదు. మన యువరాణి వాసవాంబిక గౌరవ బాలిక. ఆమె దివ్య గుణ సముపేత అయిన మహాత్మురాలు, నిరంతరము నివృత్తి మార్గమున సంచరించుచున్న భక్తురాలు. గౌరవ బాలిక అయిన కన్యకను బాలనాగరుడు కానట్టి వైశ్య బాలునకైనను ఇచ్చి వివాహము చేయకూడదన్న కట్టుబాటు మనకున్నది గదా అని పలికెను. ఆ మాటలు విన్న తిప్పయార్యాది నగరస్వాములు లేచి, ఆచార్యవర్య, ఈ కట్టుబాట్లు మనము కల్పించుకొన్నవే కదా. పరిస్థితులను బట్టి వాటిని మార్చుకొన్నచో ప్రమాదమేమీ కలుగదు. సార్వభౌముడు కడు బలవంతుడు. అతడు మనపై దండెత్తి వచ్చి మన కన్యను బలవంతముగా పరిణయమాడపూనుకొనినచో మనము చేయగలిగినదేముంది అని భయమును వ్యక్తపరచుచు ప్రశ్నించెను. తోడనే కొందరు వైశ్యముఖ్యులు, సభాసదులారా, నాడు సీతాదేవిని ఎత్తుకొని పోయిన రావణాసురుడు ఏమి అనుభవించెను? ద్రౌపదిని కామించిన కీచకుడేమయ్యను? నలుని భార్య అయిన దమయంతిని బలాత్కరించబోయిన దుష్ట కిరాతకుడు భస్మమైపోలేదా? మన కన్యకను వాంఛించిన విష్ణువర్ధనుని గతి కూడా అట్లే కాగలదు సుమా అని అనిరి. అంత మహావీరుడును సర్వ సైన్యాధిపతి అయిన విరూపాక్షుడు క్రోధారుణ నేత్రుడై లేచి, పెద్దలారా, సర్వజనులు తమ తమ జాతులలో గుణశ్రేష్ఠుడైన వానికి కన్యకనిచ్చి వివాహము గావించుట సత్సంప్రదాయమనియు, సత్పురుషులీ సంప్రదాయమును విడువ వరనియు, విడిచిన పక్షమున ప్రాయశ్చిత్తమునకై చాంద్రాయణ వ్రతమాచరింపవలెననియు ద్విజోత్తములు చెప్పగా వినియున్నానను. దురాశాపరుడు, కాముకుడు, హింసాప్రియుడు, ధనబల దర్పయుక్తుడు, అధర్మపరుడైన చక్రవర్తికి మన కన్యనిచ్చుట మా బాలనగర సంగమునకు ఆమోదయోగ్యము కాదు. ఈ వివాహము జరుగుటకు ఎట్టి పరిస్థితులలోనూ వీలు లేదు అని నొక్కి వక్కాణించెను. అనంతరము 612 గోత్రముల వైశ్యులలో ముఖ్యుడైన తిప్పయ్య శ్రేష్ఠి లేచి, సభికులారా, ఈ వాదోపవాదములతో ప్రయోజనము లేదు. వివాహము వ్యక్తిగత విషయము కదా. కళ్యాణము చేసుకొనవలసినది వాసవీ కన్యక. ఆమెనే ఈ సభకు పిలిపించి ఆమె అభిప్రాయమును తెలుసుకున్న మీదట నిర్ణయములు చేయుట సముచితము. యువరాణి వారిని సభకు పిలిపింపుడు అని సూచించెను. అప్పుడు కుసుమశ్రేష్ఠి గురువు నానతి మేరకు వాసవీ కన్యకను సభాస్థలికి పిలిపించెను. తండ్రి ఆజ్ఞానుసారము కన్యక సభ కరుదెంచినది. గురు వృద్ధులకు నమస్కరించి జనకుని ప్రక్కన ఆసీనురాలైనది. వాసవీ కన్యక యొక్క ఆగమనమునతో సభాసదులలో ఎనలేని ఆసక్తి పెరిగినది. అంతటా భాస్కరాచార్యుడు చక్రవర్తి వెడలిపోయినది మొదలు జరిగిన వృత్తాంతమంతటిని మరియు చర్చించబడిన విషయములను సభ కరుదెంచిన వాసవీ కన్యకను తెలియజేసెను. అనంతరము తిప్పయార్యుడు వాసవిని జూచి, ఓ రాకుమారి, నీవు కడు వివేకవంతురాలవు. చక్రవర్తిని వివాహమాడుట వలన అఖిలాంధ్ర సామ్రాజ్యమునకే పట్టమహిషివి కాగలవు. సార్వభౌముని వలన సంభవింపనున్న ప్రమాదమును తప్పించగలవు. అంతయు నీ అంగీకారము పైననే ఆధారపడి ఉన్నది. ఆలోచించి నీ అభిప్రాయమును తెలియజేయవలసినది అని పలికెను. అప్పుడు వాసవీ కన్యక సభాసదులను చూచి, దైవ స్వరూపులైన తండ్రులారా, ప్రియ సోదరులారా, వివాహ విషయమున వ్యక్తికి గల స్వాతంత్రమును హరించే అధికారము ఎవ్వరికినీ లేదు. నా హృదయము పరాంబికా పాదార్చనకు సమర్పితము. నేను వివాహమునే వాంఛించుటలేదు. బ్రహ్మచారిణిగా నుండుటకు నిశ్చయించుకున్నదానను అని పలికినది. ఆ పలుకులు విన్న 612 గోత్రముల వారు మిక్కిలి వ్యాకుల పడుచు, కుమారి, నీ నిర్ణయముతో కులమంతటికిని చేటు వాటిల్లగలదు. చక్రవర్తి పగబట్టినచో త్రాచుపాము వంటి వాడగను. అతడు బలిమి చేతనైనను నిన్ను చేగొని పోగలడు. అట్టి వానిని ఎవరాపగలరు అని భీతి కలుగునట్లు మాట్లాడిరి. వారి మాటలు విన్న విరూపాక్షుడు కోడె త్రాచువలే చివ్వున లేచి, ఓ భీరువులారా, చక్రవర్తి దండెత్తి వచ్చినచో ధరణి చక్రమే తల్లక్రిందులై పోగలదని మాట్లాడుచున్నారు. మదాంధుడై అతడు మనపైకి వచ్చినచో ప్రాణములతో మరలిపోవుటకల్లా ప్రళయరుద్రుని ప్రమద గణముల వంటి మన బాలనగర సైన్యముల ప్రచండ శౌర్యాగ్ని జ్వాలలలో ఆ శత్రు శలభములు మాడి మసైపోగలవు. నా అప్రహిత ఖడ్గధారలతో వైరి వీరుల మస్తకములను తెగ నరికి వాటితో భీషణరణ చండికకు మేటి కపాలమాలను కూర్చి అలంకరించెదను అని ప్రళయకాల పర్జన్యము వలె గర్జించెను. అది విని బాలనగర ప్రతినిధులందరూ అమితోత్సాహపూరితులై ఆహావరంగమున శత్రువులను చీల్చి చెండాడెదమని ఆవేశపూరితులై కత్తులు దూసిరి. అంత కుసుమార్యుడు లేచి, గురుబాల వృద్ధులారా, మనము అహింసా ప్రియులమే గాని బలహీనులము కాము. ఆ దుష్ట రాజేంద్రుని దునుమాడి వాసవిని రక్షించుకొనగలము అని క్రోధముతో వాక్రుచ్చెను. వాసవి కన్యక త్యాగ హింసలతో అధర్మ దుష్టత్వములను అంతమొందించు నూతన విధానమును సభవారికి బోధించుట. వెనువెంటనే వాసవి కన్యక లేచి, తండ్రి ఆర్యులారా, దుష్టత్వమును శిక్షించు నెపముతో యుద్ధములను వరించి దారుణ మారణకాండలు జరిపి ప్రపంచమున ఈర్ష్యాద్వేషములను భయంకర రక్తదాహమును పెంచిరే కాని యుద్ధోన్మాదులు ఇప్పటి వరకును సాధించిన ఫలితమేమియున్నవి? ఒక్కరి స్వార్థమునకై లెక్కకు మిక్కిలి అయిన వారు బలి అయిపోవుట, ఎక్కడ చూచినను భీతి, అశాంతి, ఆక్రందనలు నిండిపోవుటయే కదా. ఏ విజేతయైనను విగత జీవులైన సైనికులను మరల బ్రతికించగలడా? నా రక్షణకై రణము జరుగుటకు నేను అంగీకరింపను. శాంత్య అహింసలకు ఆలవాలమైన వైశ్యజాతికి ఈ దారుణ రణాసక్తి వాంఛనీయము కాదు. మీరందరూ శాంతింపుడు అని గంభీరముగా పలికెను. వాసవి పలుకులు విన్న కుసుమశ్రేష్ఠి, కుమారి, యుద్ధము వలన తప్ప ఈ సమస్య ఏ విధముగా తీరగలదు అని ప్రశ్నించెను. అంత కన్యక, తండ్రి, శాంతము, అహింస, త్యాగము అను వానితో పరమ క్రూరులనైనను జయింపవచ్చును. మిక్కిలి బలవంతులమయ్యుండియు దుష్టులైన శత్రువులను చంపక వారిలోని దుష్టత్వమును రూపుమాపగోరి వారి దుశ్చర్యలకు నిరసన తెలుపుచు మనమే కష్టనష్టములను సహించుచు అవసరమైనచో ఆత్మార్పణ చేయుటకైనను సిద్ధపడినప్పుడు శత్రువు ఎంతటి కలినాత్ముడైనను వాని గుండె కరిగి నీరుగాక మానదు. అప్పుడు వానిలోని దుష్టత్వము అంతరించి శిష్టత్వము వెల్లి విరియగలదు. ఈ ఫలితము శాశ్వతమైనది. ఇది ఏ కలియుగమున అధర్మమును అణచి ధర్మమును ప్రతిష్ఠించుటకు అనుసరణీయమైన నూతన విధానము. ఈ విధానమే నేటి ప్రపంచమునకు ఆచరణీయము. కనుక దుష్ట సార్వభౌముని నిరంకుశ శత్రుత్వమునకు నిరసన తెలుపుచు నేను అగ్నిప్రవేశము గావించెదను. దానితో ఆ రారాజు యొక్క తుచ్చ వాంఛయు రణము మారణము తప్పిపోగలవు అని గంభీరముగా ఉద్బోధించినది. అంతా ఆ 112 గోత్రముల వారు కన్యకతో, ఓ వాసవి, సార్వభౌముని హృదయము అంత సులభముగా కరిగి నీరైపోవునది కాదు. అతడు అనంత సైన్యముతో మన పైకి దండెత్తి రాగలడని బెదిరించిరి. తోడనే వాసవి, ఓ వైశ్యముఖ్యులారా, మన వారు ఆత్మరక్షణ గావించుకొనలేని అసమర్థులు కారు. నా ఈ ఆదర్శ మార్గము బలవంతులైన త్యాగధనులకే అనుసరణీయముగాని బలహీనులైన పిరికి వారికి కాదు. అట్టి బలహీనులకు పిరికి వారికి ఎప్పటికైనను అపజయము తప్పదు గదా. దుష్ట చక్రవర్తి మానవుడు కాక దానవుడే అయినను అతడు మనలను ఏమియూ చేయజాలడు. వాని దుష్టత్వమును చూచిన మానవులెల్లరును అతనిని గర్వింతురు. వాని అధర్మ పాలనను పరిపాలనను సహించరు, వానికి సహకరించరు. అట్టి ఎడ ఆ రారు ఒక్కడే దిక్కులేని వాడే అలమటించి అంతమొందక తప్పదు అని మేఘ గంభీర నిస్వరముతో వాకృచ్చినది. వాసవి కన్యకా పలుకులు మహామంత్రము వలె వివేకవంతులను ప్రభావితులుగా వించినది. ఆత్మార్పణకు సిద్ధమైన 102 గోత్రములు వారు. అంతా కుసుమశ్రేష్ఠి సభను పరికించి, అభిమానధనులైన ఆత్మీయులారా, వ్యక్తి స్వాతంత్రమును రక్షించుటకును నిరంకుశత్వమును నిరసించుటకును అధర్మమును అంతమొందించుటకును నేను కూడా సతీ సమేతుడై నా పుత్రికతో గూడి ఆత్మబలిదానము గావించెదను. నాకు అనుజ్ఞ ఇవ్వవలసినది అని అర్థించెను. ఆ మాటలు విన్న కుసుమారిని బంధువులకు 102 గోత్రముల వారు కుల ధర్మముల సంరక్షణమునకై మేము కూడా అగ్నులలో పడి ఆత్మార్పణ గావించదమని అద్భుత త్యాగమూర్తులై ప్రకటించిరి. ఇట్లు దృఢ చిత్తులై పలికిన 102 గోత్రముల వైశ్యుల పలుకులు విని 612 గోత్రముల వైశ్యులు బీత చిత్తులై, ఓయి వంశ గౌరవమును కాపాడుకొనుటకును భ్రమతో మీరు వంశక్షయమునకై పాల్పడుచున్నారు. ఆత్మాహుతులను పేర మీరు జరుపుకొననున్న ఆత్మహత్యలలో మేము పాల్గొనము. ఆత్మహత్య మహాపాతక హేతువు. కీర్తినిగాచి అపకీర్తిని గాని జీవించి ఉన్నప్పుడే చూడగలము. చచ్చి సాధించున్నదేమియో ఉండును. మీరు అవివేకముతో వంశనాశనమునకై పూనుకున్నచో మన పరస్పర బంధుత్వములు ఇక నిలువవు. ఇక మీకును మాకును ఎట్టి సంబంధ బాంధవ్యములు ఉండవు అని నిష్ఠూరమతులై పలికిరి. ఆ 112 గోత్రముల వారు ఇట్టి అసహ్యకరములైన మాటలను విని 102 గోత్రముల వారు క్రోధారుణ నేత్రులై మాటిమాటికి దుర్వాదము చేయుచు స్వకులాభిమాన శూన్యులై ప్రలాపించుచున్న వారితో, ఓ స్వార్థపరులారా, మీ మాటలు విని మేము కన్యను విష్ణువర్ధనునకియ్యము. మీకును మాకును సంబంధము వలదు. మాతో కూడి ఉండుటకు మీరు తగరు. ఇక యథేచ్ఛగా మా రాజ్యమును వీడిపోవచ్చును అని శాసించిరి. ఆ 112 గోత్రముల వారు సభా మంటపమును వీడి బయటకు వచ్చి గుంపులుగా గూడి, ఈ 102 గోత్రముల వైశ్యులు ఎంత మూర్ఖులైరి! ఇంతటి అనర్థమునకు మూలమైనది ఆ వాసవి కన్యకయే కదా. కృతయుగములో క్షత్రియకుల నాశనుడైన పరశురాముని గన్న రేణుకాదేవి వలె, త్రేతాయుగమున రాక్షస విధ్వంసమునకు కారణభూతురాలైన సీత వలె, ద్వాపర యుగమునందు కౌరవ వంశక్షయమునకు కారణమైన ద్రౌపది వలె, ఈ కలియుగమున వాసవి కన్యక వైశ్య వంశార్ణవమునందు బడబాగ్ని జ్వాలయై ప్రభవించినది. ఒక్క వాసవీ కన్యక అంతరించినంత మాత్రమున కులగోత్రములకు లోపము కలగదు. ఆమె మరణించిన పిదప చక్రవర్తి విజృంభించి తప్పక వైశ్యవంశ నిర్మూలము గావించగలడు. బ్రతికియుండిన సుఖముల బయటపడవచ్చును, బడయవచ్చును. సువిశాల భారతావనిలో ఎక్కడికైనాను పోయి హాయిగా జీవించగలము అని పలుకుచూ వడిగా ఆ పట్టణమును వీడిపోయిరి. కుసుమశ్రేష్ఠి సభను ముగించిన వాడే నగరేశ్వర స్వామికి నమస్కరించి పుత్ర పుత్రికలతో స్వగృహమునకు వెడలిపోయెను. మిగిలిన వైశ్య శ్రేష్ఠులందరూ తమకు కలగనున్న అనంత పుణ్యకీర్తులను గూర్చి ఆలోచించుచు తమ తమ నెలవులకు వెడలిపోయిరి.